Telangana రైతాంగానికి ఇది భారీ శుభవార్తగానే చెప్పవచ్చును. ఎంతో కాలంగా ఎదురుచూస్తున్నటువంటి సబ్సిడీలో వ్యవసాయ పనిముట్ల గురించి అయితే ప్రభుత్వం అయితే ఒక కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. అతి త్వరలో అర్హత కలిగినటువంటి ఎవరైతే రైతన్నలు ఉంటారో వారికైతే సబ్సిడీలో వ్యవసాయ పరికరాలు ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే బడ్జెట్ను అయితే రిలీజ్ చేయడం జరిగింది. కొంతమందికి మాత్రమే ఈ యొక్క వ్యవసాయ పనిముట్లు అయితే అందనున్నాయి. మరి ఈ వ్యవసాయ పనిముట్లు రావాలంటే కావాల్సినటువంటి అర్హతలు ఏమిటి, ఉండాల్సినటువంటి భూమి ఎంత అనేటువంటి విషయాల గురించి మనం ఒక్కసారి ఈ వీడియోలో మాట్లాడుకుందాము. తప్పకుండా మీరైతే వీడియో చివరి వరకు చూడండి, మధ్యలో స్కిప్ చేస్తేనైతే మీకు అర్థం కాదు. మీకు ఈ యొక్క వ్యవసాయ పనిముట్లు కావాలంటే ఎక్కడ అప్లై చేసుకోవాలి, దానికి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్, పత్రాలు ఏంటి ఏంటి అనేటువంటి విషయాల గురించి కూడా మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. తప్పకుండా ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ అయితే నొక్కండి. ఇప్పుడైతే మనము టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. మహిళా రైతులకు వ్యవసాయ పనిముట్లు. వ్యవసాయ యాంత్రీకరణలో భాగంగా మహిళా రైతులకు 50% శాతం సబ్సిడీపై వ్యవసాయ పనిముట్లు పంపిణీ చేసేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. దీనికోసము 2025-26 ఆర్థిక సంవత్సరానికి గాను ఈ పథకం కోసం 41.83 కోట్ల నిధులను అయితే కేటాయించడం జరిగింది. అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మహిళలకు పెద్దపీట వేయడం జరుగుతుంది. ఇప్పుడు చూసుకున్నట్లయితే మనకు అధికారంలోకి వచ్చిన తర్వాతకి పెద్ద మొత్తంలో మహిళలకే ఎక్కువ ఏదైనా పథకాలు కేటాయించింది ఉందనంటే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం మహిళలకు ఎక్కువ మొత్తంలో పథకాలు అయితే కేటాయించడం జరిగింది. అందులో భాగంగానే ఇప్పుడు మహిళా రైతులకైతే వారికి సబ్సిడీలో వ్యవసాయ పనిముట్లను అయితే ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకు రావడం జరిగింది. దానికి సంబంధించి డబ్బులను కూడా కేటాయించడం అయితే జరిగింది. మరి ఈ యొక్క మహిళలకు మరి అర్హతలు ఏంటి అని అంటే, వ్యవసాయ యాంత్రీకరణలో భాగంగా మహిళా రైతులకు 50% సబ్సిడీపై వ్యవసాయ పనిముట్లు పంపిణీ చేసేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. దీనికోసం 2025-26 ఆర్థిక సంవత్సరానికి గాను ఈ పథకం కోసం 41.83 కోట్ల నిధులు కేటాయించింది. అయితే దరఖాస్తులను 14 వరకు పూర్తి చేసి నెల రోజుల్లో లబ్ధిదారులకు వ్యవసాయ పనిముట్లు అందించేందుకు కసరత్తు చేస్తుంది. రాష్ట్రీయ కృషి వికాస్ యోజన ప్రాజెక్టు కింద కేంద్రం చేపట్టినటువంటి sub mission on agriculture mechanisation పథకంలో భాగంగా రైతులకు ఈ పనిముట్లు అందించడానికి ఈ సబ్సిడీలో 60% అయితే కేంద్ర ప్రభుత్వం చూసుకుంటుంది. అయితే మనకు ఏదైతే ఈ యొక్క సబ్సిడీలో పనిముట్లు రావడం జరుగుతుందో అది మహిళా రైతులకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇవ్వడానికి సిద్ధమవుతుందట. దానికి సంబంధించినటువంటి ఆ డబ్బులు ఎంత అయితే ఉన్నాయో 41.83 కోట్ల రూపాయలను అయితే విడుదల చేయడం జరిగింది. కేవలం ఇది 2025-26 ఆర్థిక సంవత్సరంలో ఇవ్వాల్సినటువంటి పనిముట్లకు సంబంధించినటువంటి డబ్బులు. ఈ సబ్సిడీలో 60% కేంద్రము, 40% రాష్ట్ర ప్రభుత్వము నిధులతో ఈ పథకాన్ని అమలు చేయనున్నారు. ఈ పథకాన్ని ఈ ఏడాది ఎస్సీ, ఎస్టీ మహిళలకే ఇవ్వాలని నిర్ణయించారు. వ్యవసాయ యాంత్రీకరణలో బ్యాటరీ స్ప్రేయర్లు, తైవాను, డ్రోను, రోటోమీటర్లు, విత్తనాలు, ఎరువులు వేసే యంత్రాలు, కల్టివేటర్, కేజీ వీల్స్, బండి farming, power weeder, brush cutter, power టిల్లర్లు, ట్రాక్టర్లు, మేజ్ షెల్టర్లు, MB1 వరి కట్టలు కట్టేటువంటి మిషన్లు, ఇటువంటి పరికరాల అన్నిటి మీద రాయితీతో కూడినటువంటి ఆ మిషన్లను అయితే ఎవరైతే అర్హత కలిగినటువంటి వ్యవసాయం చేసేటువంటి మహిళలు ఉన్నారో వారికైతే ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుంది. అయితే మహిళలకు 50% రాయితీ ఇస్తున్నందున భూమి పట్టాదారు పాస్ పుస్తకము, ఆధార్ కార్డు, మనకు ట్రాక్టర్ మహిళ పేరుతో దరఖాస్తు చేసుకోవాలి. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండల వ్యవసాయ అధికారి కార్యాలయాల్లో పాటుగా క్లస్టర్ ఏఈఓల వద్ద దరఖాస్తులు చేసుకోవాల్సి ఉంటుంది. అర్హులైనటువంటి వారందరికీ రాయితీపై వ్యవసాయ పరికరాలను ప్రభుత్వం అందచేయనుంది. అయితే మనకు ఎవరికైతే, ఎవరి పేరు మీద అయితే మనము అప్లై చేస్తున్నామో మహిళలు, వారి పేరు మీద మనకు పట్టా ఉండాలట. అంటే స్పెషల్గా మనకి ఇంత భూమి అంటూ ఏం లేదు, వాళ్ళ పేరు మీద అయితే ఆ పట్టా పాస్బుక్ ఉండాలి. అదేవిధంగా ట్రాక్టర్ కూడా వాళ్ళ పేరు మీదనే ఉండాలి. కాబట్టి ఎవరికైతే ఇవి ఉంటాయో వారు మీ దగ్గరలో ఉన్నటువంటి ఏదైతే ఏఈఓల దగ్గర కానీ, లేకపోతే మండల్లో ఉన్నటువంటి ఏఓల దగ్గరికి కానీ వెళ్ళి మీరు దరఖాస్తు చేసుకోవడానికి అయితే అవకాశము కల్పిస్తుంది రాష్ట్ర ప్రభుత్వము. అయితే మొదటగానైతే కేవలము ఎస్సీ, ఎస్టీ మహిళలకు మాత్రమే ఈ యొక్క 2025-26 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి వీరికైతే మొదటగా ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకున్నట్లుగా మనకు అర్థమవుతుంది. 1 లక్ష కంటే ఎక్కువ విలువ ఉన్న పనిముట్లు తీసుకోవాలంటే కనీసం 1 ఎకరం భూమి కలిగి ఉండాలి. కస్టమ్ హైరింగ్ సెంటర్లు, కిసాన్ డ్రోన్లు మంజూరు చేయడానికి మాత్రం 2.5 ఎకరాల భూమి ఉండాలనే నిబంధన పెట్టారు. క్లస్టర్ హైరింగ్ సెంటర్ల ఏర్పాటుకు గడిచిన 5 ఏళ్లుగా మనుగడలో ఉన్న రైతు మిత్ర గ్రూపులు, జాయినింగ్ అలైబిలిటీ గ్రూపులు, స్వయం సహాయక సంఘాలకు అవకాశం ఇచ్చారు. నెల రోజుల్లో ఈ పథకాన్ని అమలు చేయాలని నిర్ణయించారు. అయితే మనకు ఏదైతే ఒక వస్తువు తీసుకుంటారో ఆ వస్తువు విలువను బట్టి మనకు భూమి ఉండాలి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం జరుగుతుంది. అయితే మనకు కిసాన్ డ్రోన్లు మంజూరు చేయడానికి మరియు కస్టమ్ హైరింగ్ సెంటర్ల కోసం అయితే 2.5 ఎకరాలు ఉండాలట. 1 లక్ష విలువైనటువంటి పనిముట్లు తీసుకుంటే ఖచ్చితంగా 1 ఎకరం భూమి ఉన్నటువంటి వారికైతే ఈ యొక్క వ్యవసాయ పనిముట్లు మంజూరు చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్తుంది. కాబట్టి ఈ యొక్క అన్ని అర్హతలు కలిగి ఎవరైతే ఉంటారో వారు వెంటనే వెళ్ళి మీ దగ్గరలో ఉన్నటువంటి ఏఈఓను కానీ ఏఓను కానీ సంప్రదించి మీరు వెంటనే దరఖాస్తు చేసుకుంటే మీకు ఈ యొక్క ఆ సబ్సిడీలో వ్యవసాయ పనిముట్లు రావడానికి అయితే అవకాశం ఉంటుంది. మరి చాలా రోజుల తర్వాతకైతే ఈ యొక్క వ్యవసాయ పనిముట్లు సబ్సిడీలో ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం ముందుకొచ్చినందుకు అన్నదాతలు అయితే హర్షం వ్యక్తం చేస్తున్నారు. తప్పకుండా మరి కింది స్థాయి వరకు అయితే ఇవి అందితే బాగుంటుంది అని చెప్పేసి రైతన్నలు అయితే కోరుకుంటున్నారు. ఇగో ఇది ఇయాలటి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కడం ద్వారా మనం చేసేటువంటి కొత్త కొత్త వీడియోస్ మీకు అయితే నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. Thank you.